మా మామయ్య గారి ఇన్వెన్షన్ టూ స్టెప్స్ ఎస్కలేటర్ పైకి వెళ్తుంది, కిందికి వస్తుంది. హలో అందరికీ, welcome back to Sirula Prapancham. ఈ రోజు వీడియో అయితే చాలా స్పెషల్. మీరందరూ ఎక్కడ చూడండి అయితే చూపించబోతున్నాను. ఒకవేళ ఎక్కడైనా చూసుంటే కనుక కామెంట్ చేసేయండి. అండ్ ఇదైతే మా మామయ్య గారి ఇన్వెన్షన్. దీన్ని లిఫ్ట్ అంటారో ఎస్కలేటర్ అంటారో మీ ఇష్టం. నార్మల్ గా మనం షాపింగ్ మాల్స్ లో చూసే ఎస్కలేటర్ అయితే పైకి వెళ్తుంది లేదా కిందికి వస్తుంది. బట్ ఇది మాత్రం పైకి వెళ్తుంది, కిందికి వస్తుంది. అండ్ ఇదైతే చాలా మందికి యూస్ఫుల్ వీడియో. మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఇంకా మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి అయితే ఈ ఇన్వెన్షన్ చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ దీనికి సంబంధించిన మోటార్ అయితే ఇలా ఫిక్స్ చేశారు పైన. అండ్ ఈ ఎస్కలేటర్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలో చూపిస్తాను, అది కూడా చూసేయండి. మనం షాపింగ్ మాల్స్లో ఎక్కే ఎస్కలేటర్ అయితే అది ఆటోమేటిక్ వెళ్తూనే ఉంటుంది. బట్ ఇది అలా కాదు, ఆల్రెడీ ఉన్న స్టెప్స్ మీద ఇంకొక రెండు స్టెప్స్ తయారు చేసి పెట్టారు. మనం స్విచ్ని ప్రెస్ చేస్తేనే ఇది పైకి వెళ్తుంది. అండ్ మధ్యలో కూడా ఆపేయచ్చు మనకు కావాలి అనుకుంటే. సడన్ గా ఏదైనా పడిపోతే మనం అస్సలు భయపడిన అవసరం లేదు, స్విచ్ ఆఫ్ చేసిన వెంటనే ఆగిపోతుంది. అండ్ స్విచ్ కూడా మన చేతిలోనే ఉంటుంది కాబట్టి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా ధైర్యంగా ఎక్కొచ్చు. అండ్ మధ్యలో ఉండగా కరెంట్ పోతే మెట్లు దిగేసి వెళ్ళిపోవడమే. అండ్ ఈ ఇన్వెన్షన్ అయితే ఇంట్లో మా అందరికీ కూడా చాలా నచ్చింది. అండ్ తెలిసిన వాళ్ళందరూ ఇంటికి వచ్చి మరీ చూస్తున్నారు, చూసి చాలా బాగుంది అంటున్నారు. అండ్ దీనివల్ల మన పాత మెట్లు కూడా ఎలాంటి డ్యామేజ్ ఉండదు. ఆ మెట్లు మెట్లులానే ఉంటాయి, వాటి పైనుంచే వెళ్తాయి ఈ రెండు స్టెప్స్ కూడా. అండ్ ఈ స్టెప్స్ మీద అయితే మనం టూ ఫిఫ్టీ కేజెస్ వరకు వెయిట్ని పెట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసాం పైకి. మేము ఊరెళ్ళిన ప్రతిసారి పైకి లగేజ్ మోసుకు వెళ్ళాలంటే చాలా కష్టం అనిపించేది. బట్ ఈసారి మాత్రం చాలా ఈజీ అయిపోయింది. బ్యాగ్స్ అన్ని ఎస్కలేటర్ మీద తీసుకుని వెళ్ళిపోయాము. అండ్ ఇప్పుడు ఇదే స్విచ్ని కిందకి నొక్కితే కిందకి వెళ్ళిపోతాము. అసలు చెప్పాలంటే దీనికి ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. స్టెప్స్ కి కలర్ వేసి మెరుగులు దిద్దాల్సిన పనులు ఉన్నాయి. బట్ మనకు అంత టైం లేదు కదా, మళ్ళీ ఊర్లోకి ఎప్పుడో వెళ్తాము. అప్పటి వరకు మీకు చూపించకుండా ఉండాలి అంటే కొంచెం కష్టమే కదా అని చెప్పేసి తీసేసాను. అసలైన వర్క్ అయితే అయిపోయింది కదా అని. ఇదంతా మాన్యువలే కాబట్టి మనకి మధ్యలో ఉండగానే పైకి కావాలంటే పైకి, మళ్ళీ కిందకి కావాలంటే కిందకి వెళ్ళొచ్చు. నార్మల్ లిఫ్ట్ లాగా ఫుల్ గా పైకి వెళ్ళిన అవసరం లేదు, అలాగే మొత్తం కింద కూడా రావాల్సిన అవసరం లేదు. అండ్ ఈ స్టెప్స్ మధ్యలో ఏదైనా పడి నలిగిపోతుందేమో అన్న భయం కూడా అవసరం లేదు. చాలా బాగుంది కదా మా మామయ్య గారి ఇన్వెన్షన్. మీకే అనిపించిందో కామెంట్ చేసేయండి. అండ్ ఈ ఎస్కలేటర్ పెద్దవాళ్ళకి ఎంత యూస్ఫుల్ అవుతుందో చూడండి. నార్మల్ గా షాపింగ్ మాల్స్ లో ఎస్కలేటర్ ఎక్కాలంటే చాలా భయపడతారు కదా పెద్దవాళ్ళు, కానీ మా అమ్మమ్మ గారు చూసారు కదా అస్సలు భయపడకుండా ఎక్కేశారు. మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఉంటే కనుక ఈ వీడియోని సేవ్ చేసుకొని ఇలాంటిది ఒకటి చేంజ్ చేసి పెట్టేసుకోండి. ఇంట్లో నీ పెయిన్స్ ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. మెయిన్ థింగ్ ఏంటి అంటే దీనివల్ల అస్సలు భయపడిన అవసరమే లేదు. నార్మల్ లిఫ్ట్ అయితే కరెంట్ పోతే మధ్యలో ఆగిపోవాలి. అండ్ షాపింగ్ మాల్స్ లో ఎస్కలేటర్ టైప్ అయితే స్టెప్స్ మధ్యలో ఏదైనా పడిపోతుందేమో అనే భయం ఉంటుంది. అండ్ ఇదంతా మాన్యువలే కాబట్టి దీని స్విచ్ మన చేతిలోనే ఉంటుంది. సో మనం చెప్పినట్టు వింటుంది.
అండ్ దీనికి యూజ్ చేసిన మెటీరియల్ ఏంటి, మోటార్ ఏం వేశారు, ఇవన్నీ మీకు తెలుసుకోవాలని అంటే కనుక కామెంట్ చేసేయండి. మా మామయ్య గారిని అడిగేసి మీకు ఫోన్ నెంబర్ పెడతాను, కాల్ చేస్తే మా మామయ్య గారు మీకు డీటెయిల్గా చెప్తారు. అండ్ మా అమ్మమ్మ గారు చూసారు కదా ఎంత హ్యాపీగా అయితే పైకి వెళ్ళారో అదే విధంగా కిందకు కూడా వచ్చేస్తున్నారు. So this invention is very useful, మీలో చాలా మందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో నచ్చితే మీరు ఒక్కరు చూడకుండా మీ వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. అండ్ మా మామయ్య గారు తయారు చేసిన ఇన్వెన్షన్స్ అయితే ఇలాంటివి చాలా ఉంటాయని మీకు ఆల్రెడీ చెప్పాను. మజ్జిగ చిలికే మెషిన్ ఒకటి, కత్తిపీట ఒకటి ఆల్రెడీ చూసే ఉంటారు. అండ్ కత్తిపీటకైతే ఇన్స్టాగ్రామ్ లో త్రీ మిలియన్ వ్యూస్ వచ్చాయి. అండ్ ఇంకా మజ్జిగ చిలికే మెషిన్ అయితే సిక్స్ లాక్ వ్యూస్ దాటేశాయి. సో ఇవే కాదు, ఇలాంటివి ఇంకెన్నో ఇన్వెన్షన్స్ చూడాలి అనుకుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో అయితే మా మామయ్య గారి అసలైన ఇన్వెన్షన్ బుల్లి ట్రాక్టర్. పిట్ట కొంచెం కోతగానం అన్నట్టు చూడటానికి ఇది ఇంతే సైజ్ ఉంటుంది ట్రాక్టర్, బట్ దీని మీద వన్ టన్ వరకు వెయిట్ వేయొచ్చంట. ఇది కూడా మా మామయ్య గారి తయారీయే. దీని పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది కూడా చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ట్యూన్. ఈ బుల్లి ట్రాక్టర్ తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ Sirula Prapancham. Thank you so much for watching.